హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం వెండి విగ్రహాలను తెల్లగా చేసుకుందాము. అది ఎలా చేసుకోవడం అనేది ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఈ కోల్గేట్ పౌడర్ ఉంది కదా, దీంతో వీటి మీద ప్రెస్ చేసుకుందాము. ఇలా పౌడర్ వేసుకొని ఇలా అంటే విగ్రహాలు వచ్చేసి వైట్గా అయిపోతాయండి. ఇది కృష్ణుని విగ్రహం అండి. దీని మీద కూడా మనం పౌడర్ వేసుకున్నాము. చాలా కష్టపడాల్సిన అవసరం లేదు. వాటర్లో వేసి, చింతపండు వేసి, వేడి నీళ్ళల్లో వేసి ఉడికియాల్సిన అవసరం ఏమి లేదు. మామూలుగా మనం కోల్గేట్ పౌడర్ వేసుకొని ఇలా అంటే వచ్చేస్తుంది. చూడండి, బ్లాక్నెస్ అంతా ఇలా వచ్చేస్తుంది అన్నమాట. తెల్ల అయిపోతాయి విగ్రహాలన్నీ. చూడండి, ఇది మాణిక్యము ఎంత నల్లగా ఉండే తెల్లగా అయిపోయింది. ఇది లక్ష్మీ దీపం అండి. లక్ష్మీని వినాయకులు ఉన్నాయి. లక్ష్మీ దీపం ఇది ఒకటి. ఇది వెండిదే. ఇది కృష్ణయ్య. కడగక ముందు చూసారు కదా, కడిగినాక చూడండి. ఇది లక్ష్మీదేవి. ఇది గోమాత. ఇది వచ్చేసి గణపతి, లక్ష్మీ, సరస్వతి ఉన్న ఒక నాణెం అండి. ఇది వెండిది. ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends.